గరుడ పురాణం చదివితే ఎంత మంచిదో చెప్పుకునే ముందట అసలు గరుడ పురాణం గురించి చాలా పెద్ద అపోహ ఉంది కదా. ఏమని ఎవరు ఇళ్లల్లో పెట్టుకోకూడదని అంటారు కదా, అది ఎంతవరకు నిజమో, ఎందుకు అలా అంటున్నారు, లేకపోతే ఎందుకు వాటిని అన్నింటినీ పక్కకు తోసేసి మనం ఇంట్లో పెట్టుకోవాలనేది చెప్తారట. ఈ పురాణాలను ఎవరు రాశారు? వేదవ్యాసులు వారు రాశారు. ఆయన 18 పురాణాలను రాశారు కదా. అందులో ఒక పురాణము ఈ గరుడ పురాణం కదా. అయితే 18 పురాణాల రూపంలో మనకి వేదవ్యాసుల వారు మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, వరాహ, వామన, వాయు, విష్ణు, అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మ, స్కాంద పురాణాలు అనే 18 పురాణాలని భగవత్ స్వరూపాలు. అంటే వేదము ఆ రూపంలో వచ్చింది. అయితే ఏమంటున్నారు, వేదముని మన వేదవ్యాసులు వారంట 18 పురాణాల కింద భాగించి మనకిచ్చారు. ఈ 18 పురాణాల్లో ఒకే ఒక్క పురాణం అయితే ఏం చేయొచ్చట, మైల ఉన్నా మైల లేకపోయినా సరే దాన్ని మనం చదువుతూ ఉండొచ్చట ఇంట్లో పెట్టుకొని. అయితే మిగిలిన పురాణాలు ఉన్నాయి కదండి, అంటే వాటిని మాత్రము మైల ఉన్నప్పుడు ముట్టుకోకూడదంట. ఈ మనం కొన్ని గ్రహించాలమ్మా. మైల అనేది ఎప్పుడు చదవచ్చు చదవకూడదు అనే దాన్ని ఇలాంటి అవి చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. సో మైలు ఉన్నప్పుడు అన్ని వాటిని మనం ముట్టుకోకూడదు, వేదాల నుంచి వచ్చినవి ఇవన్నీ. సో ఒక్క ఈ గరుడ పురాణం వదిలేస్తే మిగిలిన పురాణాల జోలికి, రామాయణం ఇలాంటి వాటి గురించి, దేవి భాగవతం ఇలాంటి వాటిని ఎప్పుడు మనం ముట్టుకోకూడదంట. పారాయణ చేయకూడదు, వినకూడదు అని శాస్త్రం చెప్తోంది. వినడం కూడా తప్పే, పారాయణ చేయడము తప్పు కానీ వినడం సరి అయిందా అని అనుకుంటే ఈ పురాణ ప్రకారం మాత్రం మనకి ఏం చెప్తున్నారు, వినడము చదవడము అన్నీ ఒకటే అవుతాయమ్మ, అది వేరే వేరే ఏం అవ్వదు. చదవడం వేరు వినడం వేరు అని అనుకోవడం అనేది సరి అయిన పద్ధతి కాదు, రెండు ఒకటే. ఎందుకంటే శబ్ద రూపంలోనే అమ్మవారిని మనం పూజిస్తున్నాం కాబట్టి మైల ఉన్నప్పుడు వినడము తప్పే, చదవడము తప్పే. సో వాళ్ళ జోడికి పోకూడదంట. ఎవరైనా మరణించినప్పుడు 11వ రోజు వరకు శుద్ధి అవ్వదు కాబట్టి వేరే పురాణాలు ఏవి ముట్టుకోవద్దంటున్నారు. కానీ గరుడ పురాణం అయితే కనుక ఆ ఇంట్లో కూడా దాన్ని పారాయణం చేయొచ్చుట. ఇక్కడ మనం ఇంకోటి తెలుసుకోవాలి, ఆ ఇంట్లో వాళ్ళు పారాయణ చేయకూడదు అన్నారు కాబట్టి వేరే వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళి చేయొచ్చా అంటే అది కూడా చేయకూడదంట, ఆ ఇంట్లో చేయకూడదట. రామాయణము, దేవి భాగవతం ఇలాగ ఏ పురాణాన్నైనా సరే ఎవరైనా చనిపోతే ఆ ఇంట్లో వేరే వాళ్ళు కూడా దేవుడికి సంబంధించినవి చదవకూడదు. అక్కడ కేవలము గరుడ పురాణం చదవచ్చు తప్పితే మిగిలినవి కనుక అక్కడ చదవకూడదు. వేరే వాళ్ళు మాకు దీంతో సంబంధం లేదు అనేవాళ్ళు వేరే ఇంటికి వెళ్ళి చదవమంటున్నారు తప్పితే అక్కడ కూర్చొని చదవద్దని చెప్తున్నారు.
ఏంటంటే గరుడ పురాణానికి ఉన్న ప్రాశస్త్యం అంటే, మామూలుగా విష్ణు పురాణం అనేసరికి విష్ణువుకు సంబంధించింది, శివపురాణం అంటే శివుడికి సంబంధించింది, స్కంద పురాణం అంటే స్కందుడికి సంబంధించింది, ఇలా ఇలా చెప్తాం. కానీ గరుడ పురాణం దగ్గరికి వచ్చేసరికి శివకేశవులు ఇద్దరికీ సంబంధించిందంట. ఇద్దరూ అందులో పూజింపబడుతూ ఉంటారట. సమస్త వేదాలు, నదులు, తీర్థయాత్రలు అన్నీ ఇంట్లో ఉన్నట్లు ఉంటుందంట గరుడ పురాణం కనుక మన ఇంట్లో పెట్టుకుంటే. ఒక్క తీర్థం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటేనే పరమ పవిత్రంగా ఉందనిపిస్తుంది కదా. మరి అలాంటప్పుడు ఇవన్నీ సమస్త వేదాలు ఏదో ఒక వేదం తెచ్చుకున్నట్టు కాదట, మొత్తం వేదాలన్నీ మన ఇంట్లో ఉన్నట్టు లెక్క వస్తాయట. సమస్త నదులు, సమస్త తీర్థయాత్రలు అన్నీ కూడా మన ఇంట్లో పెట్టుకుంటే ఎంత పవిత్రమో అంత గరుడ పురాణం ఉన్న వాళ్ళ ఇల్లు అంత పవిత్రంగా అవుతుందట. గరుడ పురాణం ఉంటే ఇప్పుడు చూడండి, ఇంట్లో భాగవతము, భగవద్గీత, రామాయణం ఇవన్నీ పెట్టుకున్నప్పుడు ఏమంటారు, రోజు ఒక పువ్వన్న వేసి దండం పెట్టుకోండి అంటారు. మనం ఒకవేళ పారాయణ చేయలేని స్థితిలో ఉంటే ఒకసారి దండం పెట్టుకున్నా సరే దాని ప్రభావం మనమే పడుతుందంటారు. అలాగా గరుడ పురాణం కూడా ఇంట్లో పెట్టుకున్నట రోజు కుదిరితే పారాయణ చేయడం, లేకపోతే దండం పెట్టుకున్నా సరే ఏమవుతుందట, మనిషికి ఏం కావాలి, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు కావాలి. ఇక్కడ మనకి ధర్మ, అర్థ, కామం వరకు కావాలి కదా. అవి దొరికి దాని తర్వాత ఎప్పుడైతే మనం శరీరాన్ని వదిలేస్తామో ఆ తర్వాత మోక్షం కూడా ఖచ్చితంగా ఈ శ్రీ గరుడ పురాణం మనకిస్తుందంట. కుదిరితే ఏదో రోజుకొక పారాగ్రాఫో లేకపోతే ఒక పేజో, లేదు ఇంకాస్త టైం ఉందంటే ఒక అధ్యాయమో ఖచ్చితంగా చదువుతూ ఉండాలన్నమాట. చదివితే దాని ప్రభావం మన మీద పడి మనకి ఈ చతుర్విధ పురుషార్థాలు కూడా దొరుకుతాయన్నమాట. ఒక శ్లోకము ఖచ్చితంగా మనము రోజు చేయాలట. ఒక శ్లోకమన్నా చదివేకనే మనం తినడము, తాగడం లాంటివి చేయాలట. ఈరోజు అది మనకి తెలియదు కాబట్టి ఇది తెలియకుండా చేశారు. మన శాస్త్రం గురించి అర్థం కానప్పుడు మిగిలిన వాళ్ళు అలా ఇంట్లో పెట్టుకోకూడదు అనుకుంటే అది నిజం అనుకుని మనం ఎవరు ఇంట్లో పెట్టుకోకపోవడం, దానికి సంబంధించిన ఏ శ్లోకం మనకి తెలియకుండా ఉండడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు, ఏదో ఒక శ్లోకం అంటే ఖచ్చితంగా మనం నేర్చుకునంట అది రోజు చదివి ఆ తర్వాతే స్వామివారు మనకిచ్చిన ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉండాలట. కానీ మనము స్వామివారిని తలుచుకోకుండా తిన్నామంటే అది అన్నంతో సమానం కాదంటారనమాట, అది పాపంగా భావించబడుతుంది అంటారు. అందుకని భగవంతునికి సమర్పించి తింటాము. లేదు కనీసం ఒక శ్లోకమైన గరుడ పురాణంలో చదివితేనంట ఆ అన్నం శుద్ధి అవుతుందనమాట. ఆ రకంగా అయినా సరే మనం రోజు ఒక శ్లోకాన్ని చదవాలట. లేదు ఒక శ్లోకాన్ని చదివేంత సమయం లేదు, లేకపోతే ఏదో అనారోగ్య కారణంగా అయితే కనీసం ఒక అక్షరమైనా వినాలంటున్నారు. ఒక అక్షరానికి అంత వాల్యూ ఉందంటే ఇంకా మొత్తం గరుడ పురాణం మనం చదివి విని రోజు దాన్ని మనం ఫాలో అవుతుంటే ఇంకా ఎంత ప్రభావం మన మీద చూపిస్తుంది కదా. అందుకని అలా అంటున్నారు అన్నమాట. ఖచ్చితంగా మనం ఒక రూల్ పెట్టుకోవాలట. పొద్దున్నే ఏం చేయాలట, గరుడ పురాణం ఖచ్చితంగా ఒక శ్లోకమైనా సరే చదివేటట్టు పెట్టుకోవాలట. ఆ తర్వాతే మంచినీళ్ళు తాగడమో లేకపోతే ఏమైనా తినడమో ఏమన్నా చేయాలట. ఎప్పుడు ఏం చేయాలంటున్నారు? ఎలాగూ స్నానం చేశాక పూజ చేస్తాడు కదా మనిషి. పూజ చేసేటప్పుడు ముందు ఆచమనం చేసుకుంటాడు. ఆచమనం చేయగానేనంట ఈ శ్లోకాన్ని కూడా ప్రారంభంలో పెట్టారట. అలాగా చదివేవాళ్ళంట. సో మనల్ని కూడా ఏమంటున్నారు? ఈ శ్లోకాన్ని నేర్చుకోమంటున్నారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ధీరయేత్. మనం రోజు చేసే దాంట్లో ఇది కూడా యాడ్ చేద్దామమ్మా అంటున్నారు. ఎలాగో మనం పూజ చేస్తాం కాబట్టి పూజ ముందులో ఈ శ్లోకాన్ని చదివితేనంట ఆ తర్వాత ఇంట్లో పనులు చేసుకోవడమో ఏమైనా తినడమో తాగడమో ఏమైనా చేయొచ్చట. గరుడ పురాణం ఖచ్చితంగా వినాలట, చదవాలట, ఇంట్లో ఉంచుకోవాలట. అలా చేయకపోతే మనకి ఖచ్చితంగా ముక్తి అనేది రాదంటున్నారు.